నిజానికి మీకు కూడా తెలవాలి, రాష్ట్రంలో ఎవరైనా అసెంబ్లీ ఎన్నికల కోసము, రాష్ట్ర ముఖ్యమంత్రి పదవుల కోసము కొట్లాడింది మనం చూసాం. revanthreddy గారు మరీ చీఫ్గా స్థానిక ఎన్నికలపైన మళ్ళీ kcrని దూషిస్తూ ఉన్నాడు. kcrని తిట్టడం వల్లనే సీఎం అయ్యిండు, kcrని తిట్టడం వల్లనే ఎంపీ ఎలక్షన్లో సీట్లు వచ్చినాయి, kcrని తిట్టడం వల్లే మళ్ళీ స్థానిక ఎన్నికల్లో కూడా ఓట్లు దండుకుందాం అనుకుంటా చూస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఈరోజు స్థానిక ఎన్నికల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్తా ఉంది. ఎట్లా చెప్తా ఉందో మీకు రాబోయే రోజుల్లో నేను చూపెడతా. అదేవిధంగా దగాపోరు నడుస్తూ ఉంది. నిన్న kcr గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడంతో revanthreddyకి ఎక్కడో జంగు మంది పోయి అక్కడ గద్దర్ సభలో గద్దర్ గురించి మాట్లాడకుండా మళ్ళీ kcr గురించి మాట్లాడాడు. ఇక్కడ revanthreddy ఇజ్జత్ బాయ్, పరువు బాయ్, మానం బాయ్, అదేవిధంగా భయం పుట్టుకొచ్చిందని చెప్పుకోవచ్చు. నా ముచ్చటను ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక జనంలోకి ముందు అసెంబ్లీకి రా అనుకుంటా ఉంది. ఏడాది కాంగ్రెస్ పాలన బూటకం, తన కిందలైన తెలంగాణ రాష్ట్రం అన్ని వర్గాలను వంచారు, ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ఆనాడే ప్రజలను హెచ్చరించా, ప్రజా పోరాటాలకు రెడీ అవుదాం, సర్కారు మెడలు వంచుదాం, మళ్ళీ వచ్చేది మన సర్కారే, మాజీ సీఎం kcr. ఇక ఆయన ప్రజల కోసమే మాట్లాడారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏడాది కాంగ్రెస్ పాలన బూటకం. నిజంగానే revanthreddy చెప్పిన అన్ని అబద్ధ పోరు మాటలు మాత్రమే. ఈరోజు revanthreddy అధికారంలోకి వచ్చాడు. ఏదో ఈయన పాదయాత్ర చేయడం వల్ల, ఓలెక్కిపోయి కగ్గిపోయిన మాటలు చెప్పడం వల్ల ఎవరు అధికారంలోకి రాలే. సరే చెప్దాం, ముందు అసెంబ్లీకి రా. వాళ్ళ హరీష్ రావుకి ktrకి చక్కగా వారితో మాట్లాడడమే శాతం కావట్లేదు. మరి ఇంగ్లీష్లో ప్రసంగం చేస్తే అర్థం చేసుకోలేనోడు, గంట సరిగ్గా హిందీలో మాట్లాడే దానికి సరిగ్గా తిరిగి రియాక్షన్ ఇయ్యలేనోడు మళ్ళీ kcrని కోరుతా ఉన్నాడు, kcrని కోరుతా ఉన్నాడు. ఏం చేస్తాడు? వస్తే వచ్చి మైకులు కట్ చేస్తాడు, అంతే, ఏం లేదు, పెద్దగా చేసేది ఏముండదు. ఆయన సంవత్సర పాలన గడ్డి పూస కూడా పీకలేనిది నా యొక్క అభిప్రాయం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరేమంటారు? ఫామ్ హౌస్లో ఉండి స్టోరీలు చెప్పడం కాదు. ఎవరుంటున్నారా ఫామ్ హౌస్లో? ఎవరు అంటారు కదా, ప్రజాభవన్కి రండి, ప్రజా దర్బార్కు రండి, మీ సమస్యలు నేను వింటానండి, మీరు ఉండండి, నేను వస్తున్నానండి అనుకుంటా ఏదో కొత్త ముత్యమైనట్టు వచ్చుడే 10 రోజులే ఉన్నాడు, మళ్ళీ జాడ లేకుండా నిజాం ప్యాలెస్లా 24 గంటలు పనిచేస్తా ఉన్నాడు. నిజాం ప్యాలెస్లా రాత్రి సంచరించే జీవి కదా, 24 గంటలు పనిచేస్తాడు. ఏమంటారు? అంతే కదా, రోజు పడుకోడు, రాత్రి పడుకోడు, రాత్రంతా సంచరించే జీవే, పొద్దుగాల కూడా సంచరించే జీవే, అంత పెద్ద జీవి. అందుకనే ఇక ఫామ్ హౌస్లో ఉండి స్టోరీలు చెప్పడం కాదు, నువ్వు కూడా మైకులు పట్టుకొని నువ్వు కూడా మీ కాంగ్రెస్ కార్యకర్తల ముందు సొల్లు కబుర్లు చెప్పుడు కాదు. దమ్ముంటే రాష్ట్ర ప్రజల యొక్క గ్రామాల్లోకి రా, గ్రామాల్లోకి వచ్చి రైతులతో మాట్లాడి తిరిగిపో. ఇక వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఊహలకే వదిలేస్తున్నా, ఎందుకంటే వాళ్ళ అంత ఆగ్రహంతో ఉన్నారు. నేను చెప్పుడు కాదు ముచ్చట.
అసెంబ్లీకి వస్తే అన్ని లెక్కలు చెప్దాం. అబ్బో ఏం లెక్కలు చెప్తావో, ఏది ఎంత తిన్నావు, ఏ బ్యాంకు నుంచి ఎంత పోసుకొచ్చినావు, అవి తీసుకోకుండా ఎక్కడ దాచి పెడుతున్నావు, యాడ భూములు ఎక్కడ కబ్జా చేస్తున్నావు, అదట అసెంబ్లీకి వస్తారట. ఏ kcr వస్తే తట్టుకోగలవా? అసెంబ్లీలో kcr అడుగు పెడితే తట్టుకోగలవా? నీకు శాతగాక kcr అసెంబ్లీలోకి వస్తే జాడా లేకుండా పోయినావు. ఆ రోజు అసెంబ్లీ బంద్ పెట్టించినావు. అట్లాంటిది నువ్వు kcr పదే రా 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 అంటే, నువ్వు నిజమైన ముఖ్యమంత్రి అయితే, దమ్మున్న ముఖ్యమంత్రి అయితే ప్రతిపక్షంతో మైకులు కట్ చేయకుండా ధారాళంగా చర్చలు పెట్టండి. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకుంటుంది, నిజమేంది అబద్ధమేందని తెలుసుకుంటుంది. అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం నువ్వు నిజమైన ముఖ్యమంత్రివి, జ్ఞానం ఉన్న ముఖ్యమంత్రి, చదువుకున్న ముఖ్యమంత్రివి అని. ఇక్కడ చూసుకోవచ్చు, అప్పును తెలంగాణ మార్చిన బీఆర్ఎస్. నిజంగా నేను చెప్తున్నా, ఇదే మాట చెప్పుకుంటూ 1,43,000 కోట్ల రూపాయలు revanthreddy అప్పు చేసిండు. ఏ వర్గానికి ఇచ్చిండు, ఏ శాఖకి ఇచ్చిండు, ఏ పథకానికి ఇచ్చిండు? రాష్ట్రం నుంచి వస్తే రాష్ట్రం నుంచి వసూలయ్యే పన్నులు ఎడిపోతా ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎడిపోతా ఉంది. kcr అప్పు చేసుకుంటే ఇంకెన్ని రోజులు పాటలు పాడతారు మిత్రులారా? ప్రజలు మేలుకోవాలి. kcr అప్పు చేసిండో సప్పు చేసిండో ప్రజలకు ఇచ్చిండు, దాన్ని కూడా ఆయన చెప్పారు. revanthreddy ఈరోజు ఎక్కడ అప్పు చేశారు, ఏం చేస్తున్నారు దాని గురించి కూడా ప్రస్తావించాలి, నిజంగా ప్రస్తావించాలి. పందికొక్కుల్లా మిగులు బడ్జెట్ను మింగేశారు. దొంగలు ఎవరు మింగేసిర్రు? అధికారంలోకి రాగానే టీపీసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు 73,000 కోట్ల రూపాయలు ప్రజలకు రైతు బంధు ఇద్దామని kcr గారు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ యొక్క దొంగ దగ్గరుండి ఏం చేసిండయ్యా మిత్రులారా అంటే, revanthreddy గారు మళ్ళీ ఎలక్షన్ కోడ్ ఉందని ఇట్లా పనిచేస్తే గెలిచిపోతాడేమోనని భయభ్రాంతికి గురై దాన్ని ఆపించే ప్రయత్నం చేసిండు revanthreddy. చేసింది బాగానే ఉంది మిత్రులారా. అది పోని మళ్ళీ ఏమంటున్నాడంటే మిగులు బడ్జెట్ని మిగిలేసింది దొంగ వీళ్ళే కదా. 7,700 కోట్లు రైతు బంధు పరంగా కొంత డబ్బుల్ని జమ చేసినప్పటికి మింగింది వీళ్ళే కదా మిత్రులారా. ఎవరు మింగిళ్ళు? వేల కోట్ల రూపాయలు లంకె బిందెలు ఉన్నాయని ఉరుకొచ్చినా ఇక్కడ బిందెల్లే అన్ని kcr దోచుకుపోయిందంటే ఈ యొక్క దొంగ మాటలు ఇంకెన్ని రోజులు ప్రజలు వినుకుంటుండాలి? చూద్దాం. ప్రజలు తిరస్కరించినా ఇంకా బుద్ధి రాలేదు. బుద్ధి నీకు రావాలి, బుద్ధి నీకు రావాలి. ఆయన నేను ఇక్కడ kcr తరపున మాట్లాడతలేడు, ఎందుకంటే ఆ kcr యొక్క పాలనలో నాకు కూడా ఉద్యోగం రాలేదు. ఆ కడుపు మంటతోటి నువ్వు అధికారంలో రావాలని ఆ రోజు కూడా నేను మాట్లాడినా, కానీ ఇక్కడ kcr ప్రజల కోసం పనిచేసిండు, నువ్వు మాత్రం ప్రజల్ని ముంచడానికే ఈరోజు అధికారంలోకి వచ్చినావు. అందుకని చెప్తున్నా, ఏమంటున్నావు అంటే ప్రజలు తిరస్కరించినా ఇంకా బుద్ధి రాలేదు, నిన్ను తిరస్కరిస్తా ఉన్నారు, నోటికి రాని బూతులు తిడతా ఉన్నారు. నీకు కూడా ఇజ్జత్ మానం ఏమైనా ఉంటే దిగిపోవాలి, పారిపోవాలి. ప్రత్యేకం కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకురావుడు, మీటింగ్ పెట్టుడు కాదు. దమ్ముంటే గ్రామ ప్రజల్ని తీసుకురా, వాళ్ళ ముందు మీటింగ్ పెట్టు, మాట్లాడు.
kcr పై ముఖ్యమంత్రి revanthreddy ఫైర్. ఫైర్ లేదు, బొంగు లేదు, ఏం లేదు ఆడ. ఫైర్ అట, ఫైర్. ఏం ఫైర్? ఆడ గద్దర్ గురించి పోయి మాట్లాడమని వీసులు కానీ kcr మీద పాట పాడని రాష్ట్ర ప్రజలకు మీకు కూడా అర్థం కావాలి. kcr మీద పాటలు పాడందే, kcr మాట ఎత్తందే revanthreddy అధికారం చెయ్యలేడు. చాత కాదు, వల్ల కాదు. kcr మాట ఎత్తకుండా గెలవలేడు. నిజం చెప్తున్నా. ఈ యొక్క పనికిరాని మాటలు మాట్లాడడం తప్ప దేనికైనా పనికొచ్చే మనిషి అయినే 100 కోట్లతోటి అడ్డంకు దొరికిన దొంగ తెలంగాణ సమాజానికి తెలవాలి. ఈరోజు మళ్ళీ అధికారం దిగిపోగానే జైలుకి పోతున్నాడు, తిహార్ జైలుకి పోతున్నాడు, చిప్ప కూడా తినబోతున్నాడు. అర్థం కావాలి మీకు. మళ్ళీ వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి వివిధ శాఖల్లో బొక్కలు పెడతా ఉన్నాడు. మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా, కాంగ్రెస్ బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా మళ్ళీ తిహార్కి జైలుకి వెళ్ళి ఓటుకు నోటు కేసే కాకుండా రాష్ట్రంలో ఏ ఏ శాఖల్లో బొక్కలు పెట్టిండో దాంట్లో కూడా మళ్ళీ జైల్లో చిప్పకూడి తినబోతున్నాడు. రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి, KCRని తిట్టకుండా అధికారంలోకి రాని మనిషి ఈయనే. kcr తిట్టిండు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు. kcr తిట్టాడు కాబట్టి ప్రతి ఒక్క ఎంపీ స్థానంలో గెలిచాడు. kcr తిట్టాడు కాబట్టి మళ్ళీ సర్పంచ్ ఎన్నికల్లో కొత్త డ్రామా ఇద్దామంటున్నారు. ప్రజలు అక్కడ ఎవరు ఊరికైనా ఉండదు. ప్రజలు చావు దెబ్బ కొట్టాలి, revanthreddyకి బుద్ధి చెప్పాలి, revanthreddy కుర్చీ కూల కొట్టాలి, అసలేందో చూపెట్టాలి. సరిగ్గా నిలబడే పరిస్థితి లేదు. ఉస్మానియా నూతన భవనానికి సీఎం భూమి పూజ అట. ఆహా, ఇక నిజంగా ఏమో అంటాడు కదా, ఈ అలా ఉస్మానియా గురించి నువ్వు మాట్లాడాలి, ఉస్మానియా గురించి మాట్లాడాలి, ఉస్మానియా చేసిన ఉద్యమాల గురించి మాట్లాడాలి, గద్దర్ గారు అవలంబించిన ఉద్యమాల గురించి కూడా మాట్లాడాలి. అవన్నీ మాట్లాడకుండా kcr గురించే ఎందుకు ఎందుకు అని ఫామ్ హౌస్లో ఉండి స్టోరీలు చెప్పాడట, ముందు అసెంబ్లీకి రారాట. చీ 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 చీ. ఒక ఉద్యమకారుడికి, తెలంగాణ రాష్ట్రాన్ని జయించిన మహానుభావుడికి ఎటువంటి గౌరవం ఇస్తా ఉన్నాడో రాష్ట్ర ప్రజలకు మీకు అర్థం కావాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమాజానికి అర్థం కావాలి, revanthreddy అనేటోడు ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ. ఆ దొంగను తీసుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రిని చేశారు. కానీ రాబోయే రోజుల్లో revanthreddy చిప్పకోడు తినబోతున్నాడు. ఇది రాసుకోండి, మీరు రాసుకోండి.